అందరికీ నమస్కారం. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి.
మీ నాలుకపై నియంత్రణ ఉండాలి. భావోద్వేగాల కారణంగా ఈరోజు ఈ రాశివారు ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి, జాగ్రత్తగా ఉండండి.
ఈరోజు జీవనోపాధి విషయంలో మంచి అభివృద్ధి ఉంటుంది.
మూగజీవాలకు ఆహారాన్ని అందించండి. మీ ప్రియమైన వారిని మరియు శ్రేయోభిలాషులను అపనమ్మకం చేయవద్దు.
వ్యక్తిగత జీవితంలో మీ భాగస్వామితో మీ సంబంధం స్నేహపూర్వకంగా ఉంటుంది. ఆర్థిక మరియు వాణిజ్య విషయాల్లో అలసత్వం మరియు అజాగ్రత్తను నివారించండి.
మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి మీ జీవిత భాగస్వామితో మరియు మీ కుటుంబ సభ్యులతో మీకు కొన్ని గొడవలు జరగవచ్చు. అదేవిధంగా ఈరోజు మీ స్నేహితుల్లో ఒకరితో మీరు గొడవ పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఏదైనా ఆధ్యాత్మిక ప్రదేశంలో కొంత సమయం గడపడం ఆధ్యాత్మిక ఆనందాన్ని ఇస్తుంది.
మీ శ్రమ మరియు నిబద్ధతను గుర్తించడం ద్వారా అధికారులు మీ సంస్థలో మంచి అవకాశాలు అందించగలరు. మీరు సాయంత్రం నుండి రాత్రి వరకు మతపరమైన కార్యక్రమాల్లో గడుపుతారు. ఇది మీ మనోధైర్యాన్ని పెంచుతుంది.
మీరు ఆఫీస్ ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు. భూమి మరియు భవనాల కొనుగోలు మరియు అమ్మకం విషయంలో మీరు మీ తల్లిదండ్రుల నుండి పూర్తి సహకారం మరియు మద్దతును పొందుతారు.
కుటుంబ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మీ కుటుంబ సభ్యులను క్రీడల్లో పాల్గొనటానికి ప్రోత్సహించడం ద్వారా ఇంట్లో సానుకూల వాతావరణాన్ని ఏర్పరచవచ్చు. వివాహితుల గృహ జీవితం సాధారణంగా సాఫీగా ఉంటుంది. కొన్ని కోరికలు నెరవేరినప్పుడు మనసు ఆనందంగా ఉంటుంది.
మీరు కష్టపడి అంకితభావంతో మీ జీవితాన్ని మెరుగుపరుచుకుంటేనే మీ జీవితం బాగుంటుంది. మీరు మీ ఉద్యోగంలో పురోగతి సాధిస్తారు.
ఈ రాశివారు ఈరోజు పనిని రేపటికి వాయిదా వేయొద్దు, లేకుంటే మరొకరికి వదిలివేయడం తప్పు.
భవిష్యత్తు గురించి ఆందోళన తగ్గుతుంది. ఈరోజు మీ ధైర్యం పెరుగుతుంది.
మీరు తీసుకునే కీలక నిర్ణయాలు కుటుంబ సభ్యుల ఆనందానికి కారణమవుతాయి. ఇది మీ బంధాలను బలపరుస్తుంది.
రోజు చివరి భాగంలో ఆకస్మిక దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి.
స్త్రీల ఆభరణాలు, వస్త్రాలు మరియు సౌందర్య సాధనాల కోసం డబ్బు ఖర్చు అవుతుంది. పెట్టుబడి మరియు ఖర్చులు పెరగవచ్చు.
మీరు ఇంటి పెద్దవారైతే అనవసరంగా ఇతరులపై కోపం తెచ్చుకోకుండా ఉండండి. లేకపోతే వ్యక్తులు మీ పట్ల కోపం మరియు పగను పెంచుకోవచ్చు. లావాదేవీలు విజయాన్ని సాధిస్తాయి. మహిళలు తమ ఇంటి మరియు వ్యక్తిగత జీవితంలో మంచి సమన్వయాన్ని కొనసాగించగలుగుతారు.
మీ అత్తమామల నుండి మీరు ఆర్థిక సహాయాన్ని కూడా పొందవచ్చు.
ఈ రాశి వారికి ఈరోజు అదృష్టం అనుకూలంగా ఉంటుంది. దానివల్ల ఈరోజు మీరు సంతోషంగా ఉంటారు.
మీ ఉద్యోగంపై అధికారులతో సంబంధాలు చెడిపోవచ్చు. ఇంట్లో చిన్నపిల్లలపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఆటాడేటప్పుడు వారు గాయపడే అవకాశాలున్నాయి కాబట్టి వారిని గమనిస్తూ ఉండండి.
తప్పుడు ఆహారపు అలవాట్ల వల్ల కడుపు నొప్పి రావచ్చు. వ్యాపారస్తులు డబ్బు లావాదేవీల గురించి ఆలోచించాలి, లేకపోతే మీరు ఆర్థికంగా నష్టపోతారు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి తొమ్మిది. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి బంగారం రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.